హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ Chirala జాండ్రపేట నుంచి అండి. మనం ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు రెండు రకాల డాలర్ బుట్ట చూపిస్తానండి. ఒకటి 1 ఇంచ్ డాలరు, ఒకటి 2 ఇంచ్ డాలర్. ఒకటి బిగ్ డాలర్ అంటాము, ఒకటి ఉప్పాడ స్టైల్ డాలర్ అండి. ఈ రెండు శారీస్ కూడా మీకు మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఫ్రీ ఇస్తున్నాం అండి. ఆ ప్లెయిన్ అంటే కాంట్రాస్ట్ శారీ అనమాట. నేను చూపిస్తాను ఒకటి. ఇది ఫస్ట్ బుటా శారీ చూడండి. ఇది బుటా శారీ. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుందండి. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. గోల్డ్ జరీ are silver zari, ఏదో ఒక జరీ తోటి. శారీ అంతా కూడా ఈ విధంగా బుటాస్ ఉంటాయండి. 1 ఇంచ్ బుటాస్ 40 వరుసలు ఉంటాయి. కడ్డీ అంచు ఉంటుందండి కింద పైన కూడా. కింద వచ్చేటప్పటికి 5 to 8 inches ఉంటుంది. పైన మాత్రం 2.5 ఇంచే ఉంటుందండి ఎడమ వైపు. కుడి వైపు మాత్రం 5 to 8. కొన్ని చీరలు 5 ఉన్నాయి, కొన్ని చీరలు 6 ఉన్నాయి, కొన్ని 8 ఉన్నాయి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఈ కలర్ వచ్చేటప్పటికి చంద్రకాంత కలర్ అండి. Red with Chandrakanta. Sari last వరకు బుట్టాస్ ఉంటాయండి. శారీ లాస్ట్, ఇది లాస్ట్ వరకు బుట్టాస్ ఉంటాయి అన్నమాట. చాలా మంచి ఐటమ్ అండి ఇది. క్వాలిటీ చాలా బాగుంటుంది. మంగళగిరి పట్టులో బిగ్ డాలర్ బుట్ట అంటా ఉంటుంది దీన్ని. 1 ఇంచ్ డాలర్ బుట్ట శారీ. యాక్చువల్ గా ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి 3000 అండి. మనం 3000కి అమ్ముతూ ఫ్రీగా మీకు మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఇస్తున్నాను. ఒకటి చూపిస్తాను. ఇదండి ప్లెయిన్ శారీ. చంద్రకాంత పాట్న రత్నావళి కలర్ శారీ అండి. శారీ మొత్తం రత్నావళి కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజు మాత్రం చంద్రకాంత వస్తుంది అనమాట. ఈ శారీని ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ శారీ బుట్టా శారీ కొన్నట్లయితే ఈ మంగళగిరి పట్టు ప్లెయిన్ కాంట్రాస్ట్ శారీ ఫ్రీగా ఇస్తున్నాం. ఎవరికి కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఫస్ట్ బుట్టా శారీస్ చూపిస్తానండి. చాలా శారీస్ ఉన్నాయి, కొంచెం త్వరగా చూపిస్తాను. తర్వాత ప్లెయిన్ శారీస్ చూపిస్తానండి. అన్ని కలర్స్ చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలో నీట్గా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా 2 స్క్రీన్ షాట్లు పంపించాలండి మాకు. ఒకటి బుట్టాది, ఒకటి ప్లెయిన్ది. సో 3000 రూపాయలకే 2 శారీస్ ఇస్తున్నాం అనమాట. ఒకటి బుట్టా శారీ, ఒకటి ప్లెయిన్ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇదండి ఫస్ట్ బుట్టా శారీ, రెడ్ విత్ చంద్రకాంత. చాలా బాగుంటుందండి క్వాలిటీ. రిచ్ రిచ్ పళ్ళు వస్తుంది జరీతోటి. బుట్టాలంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి ఉంటాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి 1 ఇంచ్ డాలర్ చూడండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా ఇది. తేనె కలర్ అంటారండి దీన్ని, డార్క్ డ్రాప్ కలర్ అని కూడా అంటారు. తేనె కలరు లేదా డార్క్ డ్రాప్ కలర్. పళ్ళు బ్లౌజు ఒకే కలర్ వస్తుందండి. నేను ప్రతిదానికి మీకు చూపించట్లేదు, ఎందుకంటే చాలా చీరలు ఉన్నాయి చూపించాల్సింది. కొంచెం ఫాస్ట్ గా చూపిస్తానండి, వీడియో లెంగ్త్ అవ్వకుండా చూడాలి. ఇదండి, ఇదొక కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో. డాలర్ బుట్ట కూడా చాలా నీట్ గా ఉంటుందండి. 1 ఇంచ్ డాలర్ బుట్ట వస్తుంది. శారీ మొత్తం ఉంటాయి అన్నమాట. 3000 రూపాయలకి ఈ డాలర్ బుట్ట ఇస్తూ మీకు మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఇస్తున్నాం. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ తోటి ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ అనేది. ఈ ఆఫర్ ఈ నెలంతా ఆషాఢ మాసం అంతా ఇస్తా ఉండి, కాకపోతే ఒక 2-3 రోజుల్లోనే చాలా వరకు అయిపోతున్నాయండి. 90% క్లియర్ అయిపోతుంది. సో వీడియో చూడగానే అడగండి అండి ఎవరైనా సరే. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ విత్ రెడ్ అండి. ఇది చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రెడ్ కలర్ శారీ అండి. గ్రీన్ విత్ రెడ్ కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి చాక్లెట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ. శారీ అంతా కూడా రత్నావళి అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కాంబినేషన్. బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్ అండి ఇది. చూడండి, పళ్ళు కూడా సిల్వర్ జరీ తోటి వచ్చింది. పళ్ళు కానీ బోర్డర్ కానీ. సీ గ్రీన్ పాట్నాకి కనకాంబరం శారీ అండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి colour combination. Light combination, fancy combination. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి నల్ల పచ్చ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్, నల్ల పచ్చ శారీ అండి. ఇప్పుడు నేను ప్రతి శారీ కూడా ఊరికి అట్లా ఓపెన్ చేసి చూపించేస్తానండి మీకు. మీకు నచ్చిన కలర్ ని మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్టయితే నేను కావాలంటే మీకు ఓపెన్ పిక్స్ పెడతామండి. ప్లెయిన్ కానీ బుట్టా కానీ. అంటే ఇప్పుడు టైం సరిపోదని చెప్పి మీకు కలర్ మాత్రమే చూపిస్తున్నాను. ఒక శారీ మాత్రం ఫుల్ గా ఓపెన్ చేసి చూపించాను కదండి మీకు, మోడల్ బేసిక్ ఎలా ఉంటుంది. మిగతా అన్ని కూడా ఇలాగే చూపిస్తాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పాట్నాకి బాటిల్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ శారీ, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి కాంబినేషన్స్ మనవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్, రెడ్ విత్ ఎల్లో అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యూర్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్, పసుపు పచ్చ కలర్ అంటాం కదా అది. చాలా బాగుందండి కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో.
ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ చంద్రకాంత శారీ అండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. చంద్రకాంత మీద క్రీమ్ వేసామండి. ఇది కల్నేత శారీ అనమాట. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. వైలెట్ విత్ చంద్రకాంత లైట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత శారీ. సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు పింక్ మీద మస్టర్డ్ కల్నేత అండి. పింక్ మీద మస్టర్డ్ కల్నేత చాలా బాగుంటుందండి కాంబినేషన్. పింక్ విత్ మస్టర్డ్ కల్నేత కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా ఇది. శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ వంగ పువ్వు శారీ అండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, వైలెట్ కలర్ పాట్నా అండి. కల్నేత శారీ అనమాట. వైలెట్ కలర్ పాట్నాకి పింక్ మీద డ్రాప్ కలర్, అంటే పింక్ మీద డార్క్ డ్రాప్ కలర్ అంటే బిస్కెట్ కలర్ అనమాట. కల్నేత ఇది చాలా బాగుంటుందండి. డిఫరెంట్ గా ఉంటాయండి కల్నేతలు మనవి. వైలెట్ విత్ కల్నేత శారీ చాలా బాగుందండి. డాలర్ బుట్ట, 1 ఇంచ్ డాలర్ బుట్ట అండి. బ్యూటిఫుల్ శారీ, కేవలం 3000కే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 1 ఇంచ్ డాలర్ బుట్టాలోనే ఇది ఒక మోడల్ అండి. ఏం లేదు, కడ్డీ బోర్డర్ కొంచెం డిఫరెంట్ గా అతికించాము చూడండి. కడ్డీ బోర్డర్ కొంచెం డిఫరెంట్ గా అతికించాము. ఇది కూడా సేమ్ శారీస్ అండి. 1 ఇంచ్ డాలర్ బుట్టానే వస్తుంది. ఇది కలర్ వచ్చేటప్పటికి గ్రీన్ విత్ కల్నేత అండి. ఎల్లో మీద ఆరెంజ్ అండి. ఇది ఎల్లో మీద ఆరెంజ్ అనమాట. గ్రీన్ విత్ కల్నేత శారీ. ఇది బోర్డర్ డిఫరెంట్ గా ఉంటుంది. Same lines border. Actual గా ఇది అవి కూడా 3000కే ఇచ్చేస్తున్నాం అండి ఈ శారీ కూడా. దీనిలో ఈ మోడల్ లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ జరీ లైన్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. ఇది 1 ఇంచ్ బుట్ట వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. చాక్లెట్ కలర్ కి క్రీమ్ కలర్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పాట్న శారీ అంతా కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కల్నేత శారీ ఇది. ఎల్లో మీద బిస్కెట్ కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో. ఎల్లో మీద బిస్కెట్ కల్నేత, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. శారీ ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నా అండి. చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి డిఫరెంట్ గా ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ పాట్నా అనేది. ప్యారెట్ గ్రీన్ పాట్నాకి వైలెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది పీకాక్ అండ్ ఫ్లవర్ బుట్ట అండి. ఇది వైలెట్ శారీకి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక ఐటమ్ అండి. చూడండి, సేమ్ ఐటమ్ అండి. ఇది కూడా కడ్డీ బోర్డరు, పళ్ళు బ్లౌజ్ పాట్నా వస్తుంది. అంతా సేమే, కాకపోతే డాలర్ బుట్ట 2 ఇంచ్ డాలర్ వస్తుందండి. దీన్ని ఉప్పా డాలర్ అంటాం. చూడండి ఎంత బాగుందో. ఇది ప్యారెట్ గ్రీన్ కి వైలెట్ కలర్ శారీ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. డాలర్ వచ్చేటప్పటికి 2 ఇంచ్ డాలర్, ఉప్పా డాలర్ అంటాం దీన్ని. యాక్చువల్ గా దీని ఖరీదు 3200 అండి. కానీ మనం ఇది కూడా 3000కి ఇచ్చేస్తున్నాము. 3000కి ఇస్తూ మంగళగిరి ప్లెయిన్ శారీ అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. అది ఫ్రీగా ఇస్తున్నాం అండి. దీనికి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నా శారీ అంతా కూడా మెరూన్ కలర్ అండి. ఇది బొట్టు కలర్ అంటాం కదా. చూడండి, పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా మెరూన్ ఆరు బొట్టు కలర్ అండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ పాట్నాకి కల్నేత శారీ అండి ఇది. ఇది పింక్ మీద మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. కల్నేత పింక్ మీద మస్టర్డ్ ఎల్లో కల్నేత అనమాట. చాలా బాగుంటుందండి ఈ కల్నేత. సీ గ్రీన్ విత్ కల్నేత శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ప్రతి శారీకి కూడా విత్ బ్లౌజ్ వస్తుందండి. కంపల్సరీ ప్రతి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి, జర్రీ పళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో ఇది. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి ఇది ఒక షేడ్ అండి. చంద్రకాంతలో ఇది ఒక షేడ్, చాలా బాగుంటుందండి. చూడండి, డార్క్ కలర్ షేడ్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పార్ట్నర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా రత్నావళి అండి, మీడియం రత్నావళి అన్నమాట. చాలా బాగుంటుందండి షేడ్, మీడియం రత్నావళి షేడ్, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి. చాలా బాగుంటుంది కల్నేత. పింక్ మీద రత్నావళి కల్నేత అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఇది. పింక్ మీద రత్నావళి కల్నేత, ఉప్పాడ డాలర్ బుట్ట శారీ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలోనే ఈ మోడల్లోనే ఇంకా రెండు శారీస్ ఉన్నాయండి. బట్ ఫోల్డ్ వేసి ఉన్నాయి. చూడండి, ఇది ఆర్ బ్లూ పార్ట్నర్ అండి. రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ అండి. ఇది Uppada dollar, pink colour sari, fold వేసి ఉన్నది. ఇదిగోండి, R blue colour, royal blue colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి. ఉప్పాడ డాలర్ బుట్ట వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. అలాగే సీ గ్రీన్ అండి. ఇది సీ గ్రీన్ మీద కనకాంబరం అనేది. చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. ఇది చాలా బాగుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ దాదాపు మీకు 30 కలర్స్ పైన చూపించానండి. సారీ, దాదాపు 40 కలర్స్ పైన చూపించానండి, 40 కలర్స్. ఈ బిగ్ డాలర్ కానీ ఉప్పా డాలర్ కానీ ఏదైనా సరే 3000కి ఇస్తున్నాము. ఈ చీర కొన్న వాళ్ళకి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తున్నాం. అది కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇప్పుడు అవి చూపిస్తాను కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదే వీడియోలో ఇప్పుడు ఇందాక చూపించిన బుట్టా శారీస్ కి ఇది ఫ్రీ శారీ అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ, కాంట్రాస్ట్ ప్లెయిన్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇది పెసరపచ్చ పాట్న స్మితా కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఇలా ఓపెన్ చేసినప్పుడు మాకు కూడా క్లారిటీ ఉంటుందండి. పెసరాకి స్మితా కలర్ అండి. ఇవి కూడా దాదాపు 30 కలర్స్ పైన ఉన్నాయండి. దాదాపు 35 కలర్స్ దాకా ఉన్నాయి. అన్ని ఇలాగే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్నా అండి. ఇది మ్యాంగో కలర్ పాట్నాకి వంగ పువ్వు శారీ అండి. చూడండి ఎంత బాగుందో. వంగ పువ్వు శారీ, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా 6.5 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ కంపల్సరీ బ్లౌజ్ ఉంటుంది. ప్రతి శారీ కూడా బ్లౌజ్ వస్తుంది. వంగ పువ్వు విత్ మ్యాంగో అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసర పచ్చలోనే రత్నావళి కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి శారీ చాలా బాగుందండి. రత్నావళికి పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బ్రౌన్ కలర్ అండి. చూడండి, ఇది కాఫీ బ్రౌన్ అంటారండి. ఇది డార్క్ బ్రౌన్ కాదనమాట, కాఫీ బ్రౌన్ అంటారు. చాలా బాగుందండి కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. ఇది సీ గ్రీన్ పాట్నాకి డార్క్ పింక్ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి డార్క్ పింక్, పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి, నిండు ఆరెంజ్ అండి, డార్క్ ఆరెంజ్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. కనకాంబరం శారీ, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది స్మితా కలర్ అండి. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి స్మితా కలర్ శారీ అండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి, చంద్రకాంత కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసర పచ్చ వస్తుంది. కావాల్సిన వాళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. శారీ అంతా కూడా మెరూన్ కలర్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా, శారీ అంతా కూడా మెరూన్ కలర్ లేదా బొట్టు కలర్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజు చంద్రకాంత, శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. Dark grey colour sari, pink colour పళ్ళు బ్లౌజ్. ఇది మ్యాంగో కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో వస్తుంది. శారీ అంతా కూడా బొట్టు కలరు లేదా మెరూన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. బొట్టు కలరు లేదా మెరూన్ కలర్ అంటాము. చాలా బాగుందండి మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ మెరూన్ పాట్నా అండి. ఇది డార్క్ మెరూన్ కలర్ పాట్నాకి పిస్తా కలర్ శారీ అండి. చూడండి, పిస్తా గ్రీన్ ఎంత బాగుందో. డార్క్ మెరూన్ కలర్ పాట్నాకి పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. ఈ శారీని మీరు మంగళగిరి పట్టు డాలర్ శారీ కొన్నట్టయితే బుట్టా శారీకి ఫ్రీగా ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్ ఇది. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. బిస్కెట్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ. మంచి కాంబినేషన్ అండి ఇది. మన దగ్గర ఉన్న కాంబినేషన్ మీకు బయట మార్కెట్ లో జనరల్ గా దొరకడం కొంచెం కష్టం అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ నేయిస్తాము మేము. కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నా అనేది, అంటే పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. రేడియం గ్రీన్ శారీకి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా, పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళి కలర్ శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ శారీ అండి. మంచి combination, fancy combination. Sea green Patna అండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్, శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్ శారీకి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ వస్తుంది. చూడండి, శారీ సీ గ్రీన్, పళ్ళు వచ్చేటప్పటికి పింక్ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఎక్సలెంట్ ఫ్యాన్సీ కాంబినేషన్ అండి ఇది. లైట్ రత్నావళి చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నాకి పెసరపచ్చ శారీ అండి. చూడండి, పెసరపచ్చ శారీ అండి ఇది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్, డార్క్ పెసర శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి వంగ పువ్వు కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. వంగ పువ్వు కలర్ శారీకి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. కలర్ శారీ అండి. రెడ్ కలర్ పాట్నా అండి. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నాకి రత్నావళి కలర్ శారీ అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నాకి రత్నావళి కలర్ శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, సీ గ్రీన్ శారీ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, సీ గ్రీన్ శారీ. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. లైట్ సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి డార్క్ వంగ పువ్వు అండి. చూడండి, డార్క్ వంగ పువ్వు శారీకి లైట్ సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్. మంచి మంచి డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నానండి మీకు. ఇది రెడ్ కలర్ శారీ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో. నిమ్మ పండు కలరు, ప్యూర్ ఎల్లో కలర్ అండి. చాలా బాగుంటుంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో. లైట్ రత్నావళికి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్. చాలా మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పాట్నా అనేది. దీనికి మ్యాంగో కలర్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా. సీ గ్రీన్ పాట్నాకి చంద్రకాంత శారీ అండి. సీ గ్రీన్ కి చంద్రకాంత. చాలా మంచి కాంబినేషన్ అనేది. సీ గ్రీన్ చంద్రకాంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. చంద్రకాంత వచ్చి శారీ, సీ గ్రీన్ వచ్చి పళ్ళు. ఒక శారీ అండి, ఫోల్డింగ్ వేసి ఉంది, అందువల్ల ఓపెన్ చేయట్లేదు. ఇది పెసర పచ్చ అండి. చూసారా, అంచు వచ్చేటప్పటికి పెసర పచ్చ వచ్చింది కదా. సో పళ్ళు బ్లౌజ్ కూడా పెసర పచ్చ వస్తుంది. మీకు కావాలనుకుంటే అడగండి, ఓపెన్ పిక్స్ పెడతా ఉంటే ఏదైనా సరే. శారీ వచ్చేటప్పటికి రత్నాల కలర్ ప్లెయిన్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది ఫోల్డ్ చేసినందువల్ల ఓపెన్ చేయట్లేదు నేను. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ శారీ. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం ఆషాఢ మాసం సందర్భంగా రెండు రకాల శారీస్ చూపించానండి. మంగళగిరి పట్టు డాలర్ బుట్ట, అది 1 ఇంచ్ డాలర్ ఒకటి, ఉప్పా డాలర్ ఒకటి, రెండు రకాలు చూపించాను. దానిలో ఏదైనా కానీ 3000 అండి శారీ. మనం ఫస్ట్ నుంచి కూడా అదే రేట్ అమ్ముతున్నాం. ఆషాఢ మాసం వచ్చింది కదా, ఆఫర్ ఇస్తున్నాం అని చెప్పి రేటు పెంచడం తగ్గించడం అది ఏం చేయలేదండి. ఫస్ట్ నుంచి కూడా మనం 3000 అమ్ముతున్నాం. కాకపోతే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే మన కస్టమర్స్ అందరు కూడా 20% లెస్ ఇచ్చేవాళ్ళం. అంటే శారీకి 600 లెస్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆ 600 లెస్ తీసేసి ఫ్రీగా మీకు శారీ ఇస్తున్నామండి. ఇది దీని కాస్ట్ కూడా మీకు ఐడియా ఉంటుందండి, మార్కెట్ రేటు. ఫ్రీగా ఇస్తున్నాం అనమాట శారీని. మంగళగిరి పట్టు బుట్టా శారీ కొన్న వాళ్ళకి, అదే 1 ఇంచ్ డాలర్ బుట్ట కానీ ఉప్పా డాలర్ బుట్ట కానీ కొన్న వాళ్ళకి ఒక మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ శారీని ఉచితంగా ఇస్తున్నామండి. ఆషాఢ మాసం సందర్భంగా ఇస్తున్న ఆఫర్ ఇది. సో మీకు కావాల్సిన కలర్స్ని స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా రెండు స్క్రీన్ షాట్లు తీసుకోవాలండి, ఒకటి ప్లెయిన్ ఒకటి బుట్టాది. సో ఎవరికి కావాల్సింది వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి అండి. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, విన్నపము ఏం లేదండి. మా వీడియోని చూడగానే లైక్ చేయండి అండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.